హాయ్ అండి, ఈరోజు curry దోసకాయ పచ్చిశనగపప్పు curry వండుకుందామండి. ప్రాసెస్ ఏమేమి వేసుకోవాలో చెప్తున్నాను. పచ్చిశనగపప్పు, టమాటీలు, దోసకాయ, పచ్చిమిర్చి వేసుకొని ఇదిగో కళాయి పెట్టాలండి. కళాయి పెట్టి అందులో నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు నానబెట్టేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. అదిగోండి పచ్చిశనగపప్పు పక్కన పెట్టాను, ఉడకబెట్టేసి నానబెట్టి ఉడకబెట్టాను. 2 వంకాయలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు నూనెలో వేగించాలండి. వేగించిన తర్వాత దోసకాయ వేసుకోవాలండి. వంకాయ ముక్కలు అదిగోండి అలాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోవాలి. ఎప్పుడైనా సరే మనం ఉల్లిపాయ వేసుకుంటే పచ్చివాసన పోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసేసాము, అవి కూడా బాగా కలపాలి. అదిగోండి కలుపుకుని మనం ఎప్పుడైనా సరే మనకి వాసన కొంచెం మగ్గాలండి, ఆయిల్లో మగ్గాలి. టమాటీలు వేసాము, వేసి అన్నీ కలుపుకొని అదిగోండి అలా కలపాలి. మొత్తం వంకాయలు, దోసకాయ, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇదిగోండి అలా మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టి అదిగో అలాగ మగ్గాలండి. మొత్తం మెత్తగా అవ్వాలండి. మొక్క ఏదైనా సరే మెత్తగా అయిపోతేనే మనకు టేస్ట్ వస్తుంది. చూడండి ఇలాగే చేసుకోండి. ఇదిగోండి బాగా మగ్గుతుంది. ఆయిల్ చూడండి పైకి తేలింది. మనం మూత పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత మెత్తగా చూడండి ఎలా మగ్గిపోయాయో, బాగా మగ్గాయి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, సరిపడగా సాల్ట్. మీకు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, మీకు సరిపడగా కావాలంటే పసుపు కూడా వేసుకుందాం. కారం వేసుకుందాం, 2 స్పూన్లు కారం. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. మీ కారం మీరు ఎలా తింటారన్నా దాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి అలాగా కలిపితే అవి ముక్కలు పట్టాలండి. కారము, సాల్ట్, పసుపు అన్నీ ముక్కలు పట్టి ఇదిగోండి అలా మగ్గాలి. ఆయిల్ చూడండి అలా పైకి తేలాలి. నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకుందాము. బాగా కలుపుకొని చాలా బాగుంటుందండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా వండుకోండి. మూత పెట్టి మగ్గనిద్దాం. అదిగోండి ఒకసారి చూడండి, అదిగో అలా ఉడకాలి. అదిగో చూడండి, అలా అలా ముక్కలు ఇంకా ఉడకాలండి, ఇంకా మగ్గలేదు. అలా ఉడకాలండి. పచ్చిశనగపప్పు ఇప్పుడు వేసేసుకుందామండి. అది కూడా కూరలో కారము, పసుపు, సాల్ట్ అన్నీ అంటుకోవాలి. అది కూడా కారం పడతాయి, బాగుంటుంది. పచ్చిశనగపప్పు వేసేసుకుని ముందుగానే ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని కుక్కర్లో అయినా లేదా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాము. అది పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. అలాగా పచ్చిది వేసుకోకూడదు, ఉడకబెట్టి వేసుకోవాలి. అదిగో చూడండి, మూత పెట్టేసి అవి అన్నీ కలిసేయండి. ప్రాసెస్ అంతా కలిసిపోయింది. ఒకసారి మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇది ఇంకా ఉంది, ఇదిగోండి ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకా మగ్గాలి. నీళ్ళలోనే చూడండి వాటర్ ఉంది. నిమ్మకాయ పిండుకుందామండి, పులుపు బాగుంటుంది, పుల్లగా పుల్లగా ఉంటుంది. పులుపు అదిగోండి నిమ్మకాయ పిండి తిన్నాను, పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూర, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసుకోండి. ఆంధ్ర వంట, ఆంధ్రాలో ఇలా వండుకుంటారు, మీరు కూడా వండుకోండి. చూడండి ఒకసారి ఇలా కలుపుకోవాలి, మొత్తం మన నిమ్మకాయ అంతా కలవాలి. ఇదిగోండి చూడండి, ఇంకా మగ్గాలి, వాటర్ కనిపిస్తుంది. అదిగోండి అలా ఉడకాలి. మూత పెట్టుకుందాం. అది సిమ్ముల్లో పెట్టేసుకోవాలండి, అంటే వాటర్ తక్కువగా ఉంది కదా, సిమ్ముల్లో పెట్టేసుకుంటే అది మనకి బాగా మగ్గిపోతుంది. చూడండి అదిగో చాలా బాగా curry అంతా అయిపోయింది, వాటర్ కూడా లేదు. అదిగోండి చూడండి కూర, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. అదిగో రైస్ వైట్ రైస్లు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ బెల్ ఐకాన్ నొక్కండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా వీడియోస్ పెడతా ఉంటాము, కర్రీస్ అన్నీ పెడతా ఉంటాము, ఆంధ్ర ఫుడ్ కర్రీస్ ఆంధ్రాలో ఎలా వండుకుంటారు అన్నీ పెడతా ఉంటాము. చూడండి అలా ఉండాలండి, నీళ్ళు ఉండకూడదు curry. అదిగో చూడండి చాలా టేస్టీగా ఉందంట, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా వండుకోండి, చాలా బాగుందంట.
కూర చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నాకు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చాలా బాగుందండి curry అండి, చాలా బాగుంది. చూడండి, వాటర్ లేదు.